ధనుర్మాసం ప్రారంభం కావడంతో కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. పరిసర ప్రాంతాల భక్తులతో పాటు తీర్థయాత్రలకు వెళ్లే అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో గణపతిని దర్శించుకోవడంతో కాణిపాకం ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. బుధవారం స్వయంభువు గణపతిని సినిమా నిర్మాత దిల్రాజు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దేవస్థానం చైర్మన్ మణినాయుడు వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ రవీంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.